బెల్లు పేరే అబద్ధాల మేనిఫెస్టో ఇలా అధికారం లేకి వచ్చేదాకా అబద్ధాలు మోసాలు అధికారం దక్కితే చంద్రబాబు చేసే మాయలు మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో ఈ పాంప్లెట్ చూద్దామా గుడుతుందా ఈ పాంప్లెట్ అక్క ఈ పాంప్లెట్ గుడుతుందా అక్క చెల్లెమ్మను ఈ పాంప్లెట్ గుర్తుందా తమ్ముడు ఈ పాంప్లెట్ గుడుతుందా గుర్తుందా అక్క ఈ పాంప్లెట్ రెండు వేల పద్నాలుగులో ఎన్నికలకు ముందు ఇదే చంద్రబాబు నాయుడుతో స్వయాన సంతకం పెట్టి ఇదే ముగ్గురితో కూటమిగా ఏర్పడి వాళ్ళ ఫోటోలు కూడా ఈ పాంప్లెట్లో వేసి స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి పంపించాడు పంపించి ఆ తర్వాత ఎన్నికలు అయిపోయాయి తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా గెలిచాడు ఈ పాంఫ్లెట్లో చూసి ఓట్లు పడిన తర్వాత దాని తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన కాలంలో ఈ ముఖ్యమైన హామీలనంటూ ఈయన స్వయంగా సంతకాలు పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్లు ఇందులో చెప్పినటివి కనీసం ఒక్కటైనా చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఒకసారి నేను చదువుతాను మీరే చెప్పండి ఇందులో ఒకటైనా జరిగిందా లేదా అని మీరే చెప్పమని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈ పెద్ద చంద్రబాబు అన్నాడు రైతుల రుణమాఫీపై మొదటి సంతకం చేస్తారన్నాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతులకు సంబంధించిన రుణమాఫీ జరిగిందే అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా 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 రెండోది పొదుపు సంఘాల రుణాల్ని పొదుపు సంఘాల రుణాలు రద్దు చేస్తానన్నాడు నేను అడుగుతా ఉన్నా డాక్రా సంఘాలకు సంబంధించిన అక్క చెల్లెమ్మని అడుగుతా ఉన్నా వారి కుటుంబ సభ్యులను అడుగుతా ఉన్నా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు రద్దయ్యాయా ఒక్క రూపాయి అయినా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా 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 మూడో హామీ ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తామన్నారు ఆడపిల్ల పుడితే ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తామన్నారు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు ఆయాంలో ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు ఏ ఒక్కరికన్నా కూడా ఒక్క రూపాయనా డిపాజిట్ చేశాడా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ ఇలా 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 ఇంటింటికి ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే ప్రతి ఇంటికి రెండు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి అన్నాడు మరి ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా అర్హులందరికీ మూడు సెంట్ల స్థలం అర్హులందరికీ మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అన్నాడు నేను అడుగుతా ఉన్నా మూడు సెంట్ల స్థలం కదా దేవుడు ఇక్కడ ఉన్న ఇన్ని వేల మంది ఉన్నారు చంద్రబాబు హయాంలో ఏ ఒక్కరికైనా కూడా కనీసం ఒక్క సెంటు స్థలమైనా ఇచ్చాడు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ పది వేల కోట్లతో బీసీ సప్లాన్ చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు జరిగిందా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు చేశారా సింగపూర్కు మించి అభివృద్ధి చేస్తామన్నారు జరిగిందా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నారు జరిగిందా రాజానగరంలో కనిపిస్తా ఉందా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇదే ముగ్గురు ఇదే ముగ్గరు చంద్రబాబు సంతకం పెట్టి ఎన్నికలప్పుడు మీ ఇంటికి రెండు వేల పద్నాలుగులో పంపించి ఆ తర్వాత ఐదు సంవత్సరాలైన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన తర్వాత ఇందులో చెప్పినేటివి కనీసం ఒక్కటంటే ఒక్కటైనా జరిగిందడుగుతా ఉన్న బిడ్డ ఈసారి మాత్రం గట్టిగా అబ్బా రెండు చేతులు పైకెట్టాలి ఈసారి గట్టిగా ఇలా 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 ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ కూటమిగా ఏర్పడ్డారు కూటమిగా ఏర్పడి మళ్ళీ మేనిఫెస్టో డ్రామా అంటా ఉన్నారు నమ్ముతారా సూపర్ నమ్ముతారా తముడు నమ్ముతారా సూపర్ సెవెన్ అంటా ఉన్నారు నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం అంటే నమ్ముతారా ఇంటింటికి నమ్ముతారా ఇలాంటి వాళ్ళ అబద్ధాలు ఇలాంటి వాళ్ళ మోసాలు నిజంగా ఏ స్థాయిలో ఉన్నాయో ఒక్కసారి గమనించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా మీరే గమనించే ఉంటారు మీరే గమనించే ఉంటారు వీళ్ళు చేస్తా ఉన్న కుట్రలు మీరే చూస్తా ఉన్నారు వీళ్ళు చేస్తా ఉన్న ఏ స్థాయిలో కుట్రలు ఉన్నాయో మీరే గమనిస్తా ఉన్నారు మామూలుగా ఒక ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకుంటారు ఆ ప్రభుత్వం అరవై నెలల పాటు ఐదు సంవత్సరాల పాటు పరిపాలన చేస్తుంది దానికోసం ప్రజలు ప్రజాస్వామ్యంలో ఓటు వేస్తారు అలాంటిది అలాంటి ప్రభుత్వాన్ని అలాంటి ప్రభుత్వాన్ని దెబ్బతీయడం కోసం అలాంటి ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టడం కోసం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఈయన ఢిల్లీతో కలిసి ఏ స్థాయిలో కుట్రలు పన్నుతా ఉన్నారో మీరే చూడండి అవ్వా తాతలకు ఇంటికే వచ్చే పెన్షన్ దగ్గరుండి వీళ్ళే అవ్వా తాతలకు ఇంటికే వచ్చే పెన్షన్ దగ్గరుండి వీళ్ళే రాకుండా చేశారు నేను అడుగుతా ఉన్నా అవ్వా తాతలకు ఇన్ని నెలలుగా ఇన్ని సంవత్సరాలుగా మీ జగన్ అవ్వ తాతలకు ఇంటికి నేరుగా పెన్షన్ పంపిస్తా ఉన్నాడు ఎన్నికలకు రెండు నెలల ముందు చంద్రబాబు నాయుడు కుట్రలు పన్ని ఆ అవ్వతాతలకు ఇంటికి వచ్చే పెన్షన్ రాకుండా చేస్తే ఆ అవ్వ తాతలు రెట్టించిన ఉత్సాహంతో జగన్ కు ఓటు వేయరా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ కుట్రలు పన్నుతూ కుతంత్రాలు పన్నుతూ జగన్ ఏదైతే బటన్లు నొక్కాడో చివరిలో జగన్ ఏదైతే బటన్లు నొక్కాడో ఆ బటన్లు నొక్కిన సొమ్ములు కూడా నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు రాకుండా ఢిల్లీ వాళ్ళతో వీళ్ళంతా కుట్రలు చేస్తూ అడ్డుకునే కార్యక్రమం చేస్తా ఉంటే సాక్షాత్తు మీ జగన్ ఒక ముఖ్యమంత్రిగా ఏకంగా కోర్టుకు వెళ్లి జరుగుతా ఉన్న అన్యాయాన్ని ప్రశ్నిస్తూ కోర్టులో కేసులు వేసే పరిస్థితి లేకి ప్రజాస్వామ్యం దిగజారిపోయింది ఏనంటే వీళ్ళని ఏమనాలి అని చెప్పి అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా ఈ రోజు మీ జగన్ బటన్లు నొక్కినేటివన్నీ కూడా ఈ రోజు ఎన్నికలు వస్తున్నాయని కొత్తగా నొక్కినేటివి కాదు జగన్ ఈ రోజు బటన్లు నొక్కినేటివన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాలలో ప్రతి సంవత్సరం జగన్ బటన్లు నొక్కుతూ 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 ఉన్న స్కీములకే బటన్లు నొక్కాడు జగన్ కొత్తగా వచ్చినటివి కాదు వీటికి అసెంబ్లీలో బడ్జెట్ అసెంబ్లీలో బడ్జెట్ ద్వారా ఆమోదం కూడా తెలిపినవి వాళ్ళ అటువంటివి అరవై నెలల కదా దేవుడెరుగు యాభై ఏడు నెలలు కాకబునిపే జగన్ను కట్టడి చేయడం కోసం ఢిల్లీతో కుట్రలు పన్ని ఆ బటన్లు నొక్కిన సొమ్మును నా అక్క మన కుటుంబాలకు రాకుండా అడ్డు తగిలే దౌర్భాగ్యము పరిస్థితిలోకి వీళ్ళంతా దిగజారిపోయారు అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తా ఉన్నాను వారి కుటుంబ సభ్యులకందరికీ కూడా చెప్తా ఉన్నది ఒకటే ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలలు ఏ పథకం ఎప్పుడు ఇస్తుందో ఏ పథకం ఎప్పుడు వస్తుందో మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు విధంగా బి జగన్ ఏకంగా ఒక క్యాలెండర్ ఇచ్చి ఏ నెలలో ఏ పథకం వస్తుంది అని చెప్పి ఇచ్చిన పాలన ఎప్పుడైనా జరిగింది అని అంటే అది మీ బిడ్డ పాలనలో కాదా అని అడుగుతా ఉన్నా మరి ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు మీ జగన్ క్రమం తప్పకుండా క్యాలెండర్ లో చెప్పిన విధంగా ప్రతి నెలా ఇస్తూ పోతా ఉన్న మీ జగన్ కు ఇబ్బందులు పెట్టడానికి చివరిలో కట్టడి చేస్తే మాత్రం నా అక్క చెల్లె కుటుంబాలు ఊరుకుంటారా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ ఓటనే అస్త్రంతో చంద్రబాబు నాయుడుకు ఆయన చేస్తా ఉన్న కుట్రలకు గట్టిగా బుద్ధి చెప్పమని చెప్పి నేను కోరుతా ఉన్నాను మీ బిడ్డగా మీ బిడ్డగా నేను మాట చెప్తా ఉన్నా వీళ్ళు ఎవరు అడ్డుకున్నా కూడా మీ బిడ్డ విజయాన్ని ఆ దేవుడు దయా మీ చల్లని ఆశీస్సులు ఉన్నంత కాలం ఏ ఒక్కడు ఆపలేడు అని మీ బిడ్డ చెప్తా ఉన్నాడు మళ్ళీ మీ బిడ్డే అధికారం వస్తాడు జూన్ నాలుగున అధికారం వచ్చిన వెంటనే ఒక వారంలోనే ఈ బటర్లన్నీ కూడా క్లీన్ చేస్తాడు క్లియర్ చేస్తాడు మీ బిడ్డ అని చెప్తా ఉన్నాడు ప్రతి ఒక్కరిని కూడా ఒకటే ఒకటి గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నా కుట్రలు చేస్తా ఉన్నా ఈ చంద్రబాబు దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి ఎందుకనంటే చంద్రబాబు జగన్ మాదిరిగా నొక్కలేదు గతంలో చంద్రబాబు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు ఆయన మీ జగన్ కన్నా ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు కానీ ఏ రోజు అదే రాష్ట్రం అయినా అదే బడ్జెట్ అయినా ఏ రోజు చంద్రబాబు ప్రజల కోసం అక్కచెల్లెమ్మ కుటుంబాల కోసం బటను నొక్కలేదు ఏ ఒక్క అక్కచెల్లెమ్మకు డబ్బులు ఇచ్చిన పరిస్థితి ఎప్పుడూ లేదు ఏ పథకమూ లేదు కానీ మీ బిడ్డ అలా కాదు ఈ ఐదు సంవత్సరాలలో ఈ యాభై ఎనిమిది యాభై తొమ్మిది నెలల కాలంలో మీ బిడ్డ నూట ముప్పై బటన్లు నొక్కాడు ఏకన్నా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నాకచెల్లి మన కుటుంబాల ఖాతాలకు మీ బిడ్డ పంపాడు